లంబోదరాయ నమః. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani adhyatmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే నామం ఇరవై ఎనిమిదవ నామం అయిన పితృవాక్యశ్రిత కానన రామ అనే నామం గురించి తెలుసుకుంటున్నాం. పితృవాక్యశ్రిత కానన రామ అంటే తండ్రి మాటను అనుసరించి అడవులకు వెళ్ళిన రామ అని అర్థము. పితృవాక్యశ్రిత కానన రామ అనే నామంలో ఇది చివరి భాగము, ముప్పై నాలుగవ భాగము. శ్రీరాముడు వనవాసానికి వెళ్తున్నప్పుడు అయోధ్య ప్రజలు కూడా శ్రీరాముని అనుసరించి వచ్చారు. ఆ తర్వాత చీకటి పడింది, అందరూ నిద్రపోయారు. ఉదయకాలంలోనే శ్రీరాముడు మేల్కొని తన ప్రజలు నిద్రపోతున్న విషయం గమనించి లక్ష్మణునితో, ప్రజలు నిద్రలేవకముందే మనము ఇక్కడి నుండి త్వరగా వెళ్ళిపోవాలని సుమంత్రుణ్ణి ఆదేశించగానే సుమంత్రుడు రథాన్ని సిద్ధం చేశాడు. ఆ తర్వాత సుమంత్రుడు ఒక్క క్షణములో రథమును గుర్రములను పూంచి శ్రీరామునికి నమస్కరించి ఇట్లా విన్నవించాడు. బాహుబల సంపన్నుడవైన ఓ మహావీర, నీకు శుభమగుగాక. రథం సిద్ధముగా ఉన్నది. సీతా లక్ష్మణులతో కూడి వెంటనే దీనిని అధిరోహించుము. ఆ తర్వాత శ్రీరాముడు ధనస్సును కవచాలను దాల్చి సీతా లక్ష్మణులతో కలిసి రథమునకెక్కాడు. సుడులు తిరుగుచూ పరవలు ద్రొక్కుచూ ప్రవహిస్తున్న తమసా నది యొక్క ఆవలి తీరమునకు చేరాడు. మహాబాహువు తేజస్శాలి అయిన శ్రీరాముడు తన వారితో రథము నుండి దిగాడు. తర్వాత దుష్ట మృగాదుల భయము లేనిదైన, ముళ్ళ మొక్కలు లేనిది అయిన, అనుకూలమైనది అయిన మహామార్గమును అనుసరించారు. అప్పుడు ప్రజలను మభ్యపెట్టడం కోసం ప్రజలు గ్రహింపలేకుండుటకై శ్రీరాముడు సుమంత్రునితో, ఓ సారథి, నీవు త్వరగా రథమునెక్కి ఉత్తర దిశగా అయోధ్య వైపుగా బయలుదేరుము. కొంత దూరము అటు వేగముగా పోనిచ్చి మరల రథము నీటు త్రిప్పుము. ఇట్లు చేసినచో ప్రజలు నా జాడను అంటే నా గమన మార్గమును తెలుసుకోజాలరు. కాబట్టి జాగ్రత్తగా అలా చేయుము అన్నాడు. శ్రీరాముని ఆదేశమును అనుసరించి సుమంత్రుడు అలాగే చేశాడు. ఆ తర్వాత ఇంకొక మార్గమున ఆయనను చేరి శ్రీరాముని ప్రయాణం కోసం అక్కడ రథమును సిద్ధం చేశాడు. రఘువంశవర్ధనులైన ఆ రామలక్ష్మణులు సీతాదేవితో కలిసి సిద్ధముగా ఉన్న రథాన్ని ఎక్కారు. ఆ తర్వాత సారథి తపోమార్గమున అశ్వములను నడిపించాడు. ఆ తర్వాత సారథి శుభశకున సూచకంగా రథమును ఉత్తరాభిముఖముగా నిలబెట్టెను. ఆ తర్వాత మహారథి అయిన శ్రీరాముడు తన వారితో కలిసి రథముపై వనములకు బయలుదేరెను. ఆ రాత్రి గడిచినది. సూర్యోదయమైంది. పౌరులు మేల్కొన్నారు. అక్కడ శ్రీరాముడు కనబడకపోవటం వల్ల వారు శోకముతో నిశ్చేష్టులై నీరుగారిపోయారు. వారు దుఃఖభారముచే కన్నీరు గార్చుచూ శ్రీరాముని కోసం అటూ నీటూ వెతికారు. ఎంత గాలించి గాలించి చూసినా ఆ ప్రభువు యొక్క రథచక్రముల గుర్తులు సైతం కనబడకపోవటం వల్ల వారు ఎంతో ఖిన్నులయ్యారు. ధీశాలి అయిన శ్రీరాముని యొక్క దర్శన భాగ్యమునకు దూరమగటం వల్ల ఆ పౌరుల ముఖములు విషాదముతో వెలవెలబోయాయి. సున్నితమైన మనస్సు గల ఆ నగరవాసులు దీనులై దిగులు పడుతూ ఒకరితో ఒకరు ఇట్లు మాట్లాడుకున్నారు.
ఛీ, ఈ పాడు నిద్ర మత్తులో బడి మహాబలశాలి విశాల వక్షస్థలము గలవాడు అయిన శ్రీరాముణ్ణి నేడు దర్శింపలేకపోయాము. నిజముగా ఇది మన దురదృష్టము. అమోఘ కార్యశూరుడు ఆజానుబాహువు అయిన రాఘవుడు భక్తులమైన మనలను ఇట్లు పరిత్యజించి ఎట్లా వెళ్ళాడు? ఆ రఘువంశ శిరోమణి మనలను నిరంతరము కన్నబిడ్డల వలె కాపాడుకునుచూ ఉండేవాడు. అలాంటి ఆ తండ్రి మనల్ని ఇట్లా దిక్కులేని వారిని చేసి అరణ్యాలకు ఎట్లా వెళ్ళిపోయాడు? ఇక మనము ఇక్కడే ప్రాయోపవేశము చేసి అసువులను వీడెదము, లేదా మరణదీక్షతో ఉత్తరాభిముఖులమై వెళ్ళెదము. రామునకు దూరమై మనము జీవించి ప్రయోజనమేమి? అట్లుగానిచో ఇదిగో ఇక్కడనే పెద్ద పెద్ద ఎండిన కట్టెలు బోలెడు పడి ఉన్నవి. వాటికి నిప్పంటించి ఆ చితిమంటలలో మనం ప్రవేశించుదము. శ్రీరాముడెక్కడా అని అయోధ్యలోని వారు అడిగితే వారికి మనం ఏమి చెప్పగలము? ఆజానుబాహువు, అసూయను ఎరుగనివాడు, ఎల్లప్పుడూ ప్రియముగా మాట్లాడేవాడు అయిన శ్రీరాముని అడవులలో విడిచి వచ్చితిమి అని వారితో ఎట్లా చెప్పగలము? అయోధ్యలోని బాలబాలికలు, స్త్రీ పురుషులు, వృద్ధులు, మిగిలిన వారందరూ శ్రీరాముడు లేని మనలను చూసి ఎంతో నిస్పృహ చెందుతారు. వారి ఆనందములు అదృశ్యములవుతాయి. ఇది తథ్యము. మనోనిగ్రహము కలవాడు మహావీరుడు అయిన శ్రీరాముని అనుసరించి మనము వనాలకు వస్తిమి. ఇప్పుడు శ్రీరాముడు లేకుండా మనము మరలా అయోధ్యకు వెళ్ళి అక్కడి వారిని అక్కడి వారికి మన ముఖములను ఎట్లా చూపించాలి? ఇట్లా అయోధ్య ప్రజలు వివిధ రకాలుగా వాపోతూ చేతులు చాచి లేగదూడలకు దూరమైన పాడి ఆవులలాగా దుఃఖార్తులై విలపించారు. వారు ఎట్టకేలకు రథచక్రముల జాడను అనుసరించి ఒక్క క్షణకాలము పాటు ముందుకు సాగిరి. కాని కొంత దూరము పోయిన తర్వాత ఆ రథమార్గము గుర్తుపట్టలేని స్థితిలో ఉండటం వల్ల వారు అంతులేని విషాదములో మునిగిపోయారు. శ్రీరాముని రథము వెళ్ళిన దారిని సరిగా గుర్తింపలేకపోవడం వల్ల దిక్కుతోచని ఆ ప్రజలు, ఇది ఏమిటి, మనము విధివంచితులమైతిమి, ఇప్పుడు ఏమి చేద్దాము అని అనుకుంటూ తిరుగుముఖం పట్టారు. వారి చిత్తములు వికలములై ఉన్నాయి. వనములకు వెళ్ళిన మార్గమును అనుసరించే వారు తిరిగి అయోధ్యకు వెళ్ళారు. అప్పుడు అయోధ్యలోని జనులందరూ ఎంతో బాధపడ్డారు. అలాంటి నగరమును చూచి వారు మనస్తాపమునకు లోనయ్యారు. కన్నులు వాచిపోయినట్లుగా వారు కన్నీరు మున్నీరుగా విలపించారు. మడుగులోని సర్పములు అంటే జలజంతువులు అన్నీ గరుత్మంతునికి ఆహుతి అయిపోగా కలదప్పి ఉన్న జలాశయము అంటే నదిలాగా శ్రీరాముడు లేని ఆ నగరము శోభావిహీనమై ఉన్నది అని వారు అనుకుంటున్నారు. చంద్రుడు లేని ఆకాశములాగా, నీరు ఇంకిపోయిన సముద్రములాగా తేజోరహితమై ఉన్న ఆ నగరమును చూసి వారు నివ్వెరపోయారు. తీవ్ర దుఃఖముతో వారి దీనస్థితికి వారి ఆనందములు ఆవిరైపోయాయి. ఇండ్లలో సంపదలు కోకొల్లలుగా ఉన్న అవి వారి దుఃఖములను తొలగింపలేకపోయాయి. అలాంటి శోకస్థితిలో వారు తమ ఎదుట ఉన్న వ్యక్తులతో తామెవరో ఇతరులెవరో గుర్తించలేకపోయారు. శ్రీరాముని అనుసరించి వనములకు వెళ్లి విధిలేక మరలి వచ్చిన ఆ అయోధ్య నగర వాసులు ఎంతో విషాదగ్రస్తులయ్యారు. శోకపీడితులై కన్నీరు మున్నీరుగా పరితపిస్తూ ఉన్నారు. రామునికి దూరంగా బ్రతికి ఉండటం కంటే మరణించడమే యుక్తమని తలపోయుచున్నారు. ధైర్యము కోల్పోయి దిగులు పడుతూ ఉండడం వల్ల వారు జీవచ్ఛవములుగా ఉన్నారు. ప్రాణములు కోల్పోయిన వారిలాగా ఉన్నారు. వారందరూ తమ తమ ఇండ్లకు చేరి భార్యాపుత్రులతో కలుసుకొనిరి. అయినా వారు దుఃఖాతిరేక స్థితి నుండి బయటపడలేక జేవురించిన ముఖాలతో కన్నీరు గారుస్తూనే ఉన్నారు. ఆప్తమిత్రులు వచ్చి పలుకరించినా ఆ గృహస్థుల ముఖములలో సంతోష చిహ్నాలే కనబడలేకపోతున్నాయి. అపూర్వ వస్తువులు ప్రాప్తించినా వారు మోదమును పొందలేకపోతున్నారు. ఇంకా వారు నిత్య కార్యకలాపముల నిర్వహణకు దిగకుండిరి. కొనేవారెవరు లేక అంగళ్ళన్నీ బోసిపోయాయి. ఇండ్లలో శుభకార్యములకు ఎవరూ పూనుకోలేకపోయారు. ఇంత ఎలా వంటావార్పులకు కూడా దిగలేకపోయారు. పోయిన వస్తువాహనములు మరలా లభించినా, సమృద్ధిగా సంపదలు వచ్చి పడినా వారిలో సంతోషమే కలగడం లేదు. మొదటి కాన్పులోనే పండంటి కొడుకు పుట్టినా ఆ తల్లి ముఖంలో ఆనందం కనిపించలేదు. శ్రీరాముడు లేకుండా ఇండ్లకు చేరిన తమ భర్తలను జూచి ఇల్లాండ్రందరూ మిగుల వగచిరి. అంతేగాక వారు దుఃఖార్తులై మావటివాండ్రు అంకుశములతో ఏనుగులను పొడిచినట్లు తీవ్రమైన సూటిపోటి మాటలతో తమ భర్తలను దూసిపోశారు. శ్రీరాముని దర్శనమునకు నోచుకోని వారికి ఈ ఇండ్లు వాకిళ్లతో పని ఏమి? భార్యాపుత్రులెందుకు? ధనధాన్యములతో ఏమి ప్రయోజనము? సుఖభోగముల ప్రసక్తి ఎందుకు? అంతేకాదు, ఈ జీవితముతో మాత్రం వారికి పని ఏమి? ఈ లోకములో లక్ష్మణస్వామి ఒక్కడే సత్పురుషుడు. సీతారాముల వెంట వనములకు వెళ్ళి నిరంతరం వారికి అచట పరిచర్యలు చేస్తున్న భాగ్యశాలి కదా అతడు. వనవాస సమయమున కాకుత్సుడైన శ్రీరాముడు సీతాదేవితో కలిసి పవిత్ర నదీ జలములలో పద్మసరస్సులలో స్నానములాచరించును. ఆ పుణ్యదంపతుల స్పర్శతో పునీతమైన ఆ నదుల భాగ్యమే భాగ్యము. ఆ పద్మ సరస్సుల అదృష్టమే అదృష్టము. చక్కని లతావృక్షములతో పొదలతో నిండిన ఆ అరణ్య ప్రదేశములు, నిర్మల జల శోభితములైన నదులు, మనోహరమైన సానువులతో రంజిల్లుతున్న పర్వతములు సీతారాములను ఆనందింపజేయుచుండెను. శ్రీరాముడు కాలు మోపిన ప్రదేశము అది కొండ అయినను కాననమే అయినను ఆయనకు ఒక పూజ్యుడైన అతిథిగా భావించి చక్కని ఆదర సత్కారములతో సేవించును, తరించును. చిత్ర విచిత్రములైన పుష్ప కిరీటములను, నానా విధములైన పూల గుత్తులను ధరించి తుమ్మెదల గుంపులతో శోభిల్లుతున్న వృక్షములు తమ అందచందములతో శ్రీరాముని సంతోషపెట్టుచుండును.
శ్రీరాముడు తమ కడకు విచ్చేసినప్పుడు పర్వతములు అకాలమునందైనను ఋతుధర్మమును బట్టి అది అనుకూలమైన కాలము కాకున్నను అత్యావశ్యకములగు పువ్వులను పండ్లను భక్తి శ్రద్ధలతో తమ కడనున్న మొక్కల ద్వారా వృక్షముల ద్వారా ఆయన కొరకై సమకూర్చును. వనములోని గిరులు వివిధములగు సెలయేళ్లను చిత్ర విచిత్రములుగా ప్రవహింపజేయును. సీతారామ లక్ష్మణులకు అవసరముగా అనువుగా నిర్మల జలములు అందించును. కొండలపై గల వృక్షములు అటునిటు కదులుచు చల్లని గాలులతో వారికి హాయిని గూర్చును. దశరథ మహారాజు కుమారుడైన శ్రీరాముడు మిగుల భుజములు కలవాడు, మహావీరుడు. ఆయన ఉన్న చోట ఏ ప్రాణికి భయం ఉండదు, ఎవ్వరికీ అవమానం కలగదు. అతడు ఎక్కువ దూరం వెళ్ళకముందే ఆయనను మనం చేరుదాము. అలాంటి మహాత్ముడైన ప్రభువు యొక్క అడుగుజాడలను అనుసరించడమే మనకు శ్రేయస్కరము. మన అందరికీ అతడే రక్షకుడు, శరణ్యుడు, పరమాశ్రయుడు. మేము సీతాదేవికిని మీరు శ్రీరామునకు సేవలు చేయుదము. ఆ అడవులలో మీ అందరి యోగక్షేమములను ఆ రఘురాముడు చూసుకుంటాడు. మా మంచి చెడ్డలను ఆ సీతామాత చూడగలదు అని దుఃఖార్తలై ఉన్న నగర స్త్రీలు తమ భర్తలతో అన్నారు. ప్రస్తుత పరిస్థితులలో ఈ నగరము సజ్జనులకు నివాసయోగ్యము కాదు. ఇక్కడి వారందరూ శ్రీరామునిపై బెంగ పెట్టుకొని ఉన్నారు. ఇక్కడి వాతావరణం అంతా చికాకు కలిగిస్తున్నదిగా ఉన్నది. ఇక్కడనే ఉంటే మనకు మనశ్శాంతి కరువవుతుంది. ఇలాంటి చోట నివసించడానికి ఎవరూ ఇష్టపడరు. ఈ రాజ్యముపై అధికారము కైకేయి చేజిక్కినచో ఈ దేశము దిక్కులేనిదై ఇందు అధర్మము తాండవిస్తుంది. ఇలాంటి చోట జీవించడం నిరర్ధకము. రక్షణ లేనట్టి ఈ రాజ్యమున ఇక పుత్రులతో కాని సంపదలతో గాని పని ఏమి? రాజ్యకాంక్షతో భర్తను కీలుబొమ్మను చేసుకుని కౌసల్యాదేవి పుత్రుడైన శ్రీరాముని వనముల పాలు చేసి ఆ కైకేయి ఇక్ష్వాకు వంశమునకే మచ్చ తెచ్చింది. అట్లాంటి దుర్మార్గురాలు ఇంకా ఎవరిని విడిచిపెట్టును? కైకేయి జీవించి ఉన్నంతకాలం ఆమె పరిపాలనలో సేవకులమై ఏమాత్రము సుఖముగా బ్రతికి ఉండలేము. ఇది మా పిల్లలపై ఒట్టు పెట్టుకుని చెప్తున్న మాట. కఠినాత్మురాలైన కైకేయి అధర్మముగా దశరథ మహారాజు యొక్క అనుంగుపుత్రుడైన శ్రీరాముని వనములకు పంపెను. అట్లాంటి దుర్మార్గురాలి పరిపాలనలో ఎవరు మాత్రము సుఖపడగలరు? కైకేయి వలన ఈ రాజ్య ప్రజలందరూ ఇక్కట్ల పాలవుతూ నిరాశ్రయులై దిక్కులేని వారైపోతారు. ఆమె కారణంగా ఈ రాజ్యమంతా సర్వనాశనం కాగలదు. శ్రీరాముడు వనవాసగతుడైన తర్వాత దశరథ మహారాజు జీవించి ఉండడం దుర్లభం. దశరథుడు మరణించిన తర్వాత ఇక్కడ వినిపించుచుండునవి విలాపములు మాత్రమే. ఇది తథ్యము. మీ అదృష్టములు అడుగంటినవి, దుర్గతులు వచ్చిపడినవి. కాబట్టి ఇప్పుడు మీరు శ్రీరాముని అనుసరించి వనములకు వెళ్ళండి, లేదా కైక పేరు కూడా వినబడని చోటికి చేరండి. లేకపోతే విషపానముతో జీవయాత్రను ముగించండి. కైకేయి కుట్ర కారణంగా సీతారామ లక్ష్మణులు వనవాస పాలయ్యారు. కసాయివాని చేతికి చిక్కి పశువుల వలె మనము భరతుని పాలవుతాము. లక్ష్మణునికి అన్నయైన శ్రీరామచంద్రుని ముఖము పున్నమి నాటి చంద్రుని వలె ఆహ్లాదకరమైనది. శ్యామసుందరుడు, పరిపుష్టములైన భుజసందులు కలవాడు, శత్రుభయంకరుడు, ఆజానుబాహువుడు, కమలనేత్రుడు, వ్యక్తులు కలిసినప్పుడు సౌహార్దముతో ముందుగా భాషించువాడు, స్ఫురద్రూపి, సత్యవచనుడు, మిక్కిలి బలశాలి, మృదువైన స్వభావము కలవాడు. ఆయన దర్శనము చంద్రదర్శనము వలె ఆనందదాయకము. గజరాజు వలె మిక్కిలి సంపన్నుడు, వెయ్యేల అతడు ఒక మహాపురుషుడు. ఈ మహారథుడు సంచరించడం వలన అరణ్య శోభలు ఇనుమడించును. ఆ అయోధ్య నగరమునందలి స్త్రీలందరూ అట్లా విలపిస్తూ అవసాన దశలో మృత్యువునకు భయపడుతున్న వారి వలె దుఃఖముతో కుమిలిపోతున్న వారై పెడబొబ్బలు పెడుతూ ఏడవసాగిరి. ఇట్లు స్త్రీలందరూ తమ ఇండ్లలో శ్రీరాముని స్మరిస్తూ విలపిస్తూ ఉన్నారు. ఇంతలో సూర్యుడు అస్తమించాడు. చీకట్లు అలుముకున్నాయి. అందరూ శ్రీరాముని ఎడబాటు వలన దుఃఖమున మునిగి ఉండటం వల్ల అయోధ్యయందలి ఏ ఇంటిలోనూ అగ్నికార్యములు నడవటం లేదు. వేదాధ్యయనములు, పురాణ ప్రవచనములు జరగటం లేదు. ఆ పురమంతా చీకట్లతో పూయబడినట్లు నిస్తేజమైపోయింది. వ్యాపారుల అంగళ్ళు అన్నీయూ మూతబడడం వల్ల జనసంచారం లేకపోయింది. ఎక్కడ చూచినా ప్రజల ముఖములో విషాదములే తప్ప నవ్వులు కనబడడం లేదు. శ్రీరాముడు దూరమైనందువల్ల అయోధ్యాపురము చుక్కలు లేని ఆకాశంలాగా తేజోవిహీనమై ఉంది. అక్కడి స్త్రీలందరూ కన్నబిడ్డలో తోబుట్టువులో దూరమైనట్లు శ్రీరాముని ఎడబాటు వలన వ్యాకుల పాటుకు లోనయ్యారు. వారికి శ్రీరాముడు తమ సంతానము కంటే, సోదరుల కంటే ప్రీతిపాత్రుడు, ఆత్మీయుడు. అందువల్ల వారు ఆయనకై దైన్యముతో విలపిస్తూ స్పృహ కోల్పోయారు. నిన్న మొన్నటి వరకు అతివైభవముగా జరుగుచుండే సంగీత సభలు, ఉత్సవములు, నృత్య ప్రదర్శనలు, వాద్యగోష్ఠులు ఎక్కడివక్కడ ఆగిపోయాయి. సంతోషములు దూరమై వారి ముఖములు చిన్నబోయి ఉన్నాయి. అంగళ్ళన్నీ మూయబడడం వల్ల వీధులన్నీ వెలవెలబోతున్నాయి. అందువల్ల అయోధ్య నగరము నీరింకిపోయిన సముద్రములాగా శూన్యమై కనిపిస్తున్నది. వచ్చే వీడియోలో ప్రియగుహ వినివేదిత పదరామ అనే నామం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyatmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.